హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోన నోట్లోనే వేసుకుంటే వెన్నలా కరిగిపోయే జీడిపప్పుతో బర్ఫీ అండి. చాలా బాగుంటుంది ఈ బర్ఫీ అనేది. మనం స్టవ్ వెలిగించే పని అవసరం లేదండి, చాలా సింపుల్గా తక్కువ టైంలోనే అయిపోతుంది. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చాలా బాగుంటుంది. మనకి చాలా హెల్దీ కూడా, చిన్నపిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. మరి ఎలా చేశానో ఈ వీడియోలో చూద్దాము. నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కప్పులో అరకప్పు జీడిపప్పు తీసుకోవాలండి. ఇది 1 అవర్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకొని ఇది మిక్సీ జార్లో పట్టుకోవాలండి. అప్పుడే బర్ఫీ స్వీట్కి చాలా బాగుంటుంది. ఇది కొబ్బరి కూర అండి, వెండి కొబ్బరి. ఇది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇది కూడా 1 అవర్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకొని తీసుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పు అనేది 1 అవర్ వరకు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకొని తీసుకొని మిక్సీ జార్లోనే మిక్సీ పట్టుకోవాలండి. చాలా మెత్తగా అనేది మిక్సీ పట్టుకోవాలి, వాటర్ అవసరం లేదండి దీనికి. ఇది బాగా మెత్తగా అయిన తర్వాత చూడండి ఎంత బాగా మెత్తగా అయిందో. ఇందులోనికి ఇప్పుడు మనం 1 అవర్ వరకు కొబ్బరి కూర అనేది డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకోం కదండి, ఆ కొబ్బరి కూర కూడా జీడిపప్పులోన పట్టుకొని అది కూడా కలిపి మిక్సీ పట్టుకోవాలండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఒక బౌల్లో తీసుకోవాలండి. ఇప్పుడు 4 స్పూన్లు పంచదార అనేది కూడా మిక్సీ పట్టుకోవాలండి. ఈ పొడిని మనం ఇప్పుడు ఒక బౌల్లో తీసుకోం కదండి, అందులో వేసుకొని కొంచెం యాలకుల పౌడర్ వేసుకొని ఇలా కలుపుకోవాలండి మొత్తం కలిసినంత వరకు. ఇది కలిసిన తర్వాత మనము ఇప్పుడు పాలు ఉంటాయి కదండి, మనం వేడి చేసిన పాలు, అవి మరిగించిన పాలు అంటే 2 స్పూన్లు వేసుకోవాలండి. మరీ ఎక్కువ వేసుకోకూడదు, లూజ్ అయిపోతుంది. 2 స్పూన్లు అయితే సరిపోతుంది. ఇలా వేసుకున్న తర్వాత 1 స్పూను పాల పౌడర్ ఉంటే మీరు పాల పౌడర్ అని వేసుకోవచ్చు. నేను ఇక్కడ పాల పౌడర్ వేసుకోను. ఇలా పాల పౌడర్ వేసుకొని ఇలా కలుపుకోవాలండి. 2 స్పూన్ల నెయ్యి అనేది మనం వేసుకొని ఇలా ముద్దలా చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత నానబెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత ఇది ఇలాగా ఒక 3 ముద్దల్లాగా రౌండ్ చేసుకోవాలండి. విభజించుకోవాలి భాగాలుగా, 3 భాగాలుగా ఇలాగా విభజించుకోం కదండి. ఒక భాగంలోనికి రెడ్ ఫుడ్ కలరు, భాగానికి గ్రీన్ ఫుడ్ కలరు, ఇంకో భాగానికి ఎల్లో ఫుడ్ కలర్ ఇలా వేసుకొని 3 ముద్దలుగా చుట్టుకోవాలండి. నిమ్మకాయ సైజ్ అంటే ఉండలుగా చుట్టుకొని ఇప్పుడు మనం ఎల్లో కలరు ఉండని తీసుకొని ఇలా చపాతీలాగా చేసుకోవాలండి. ఇందులో ఆరెంజ్ ఫుడ్ కలర్ ఉంది కదా, ఆరెంజ్ అంటే రెడ్ ఫుడ్ కలరు, ఇలా కలుపుకొని రౌండ్గా ఉండలా చుట్టుకోవాలండి. మనకి మనం ఆయిల్ వేసాం కదా, నెయ్యి అనేది అది రిలీజ్ అవుతుంటుంది. ఇప్పుడు మనము గ్రీన్ ఫుడ్ కలర్ ఉంది కదా, అది కూడా ఇలా కలుపుకుంటూ రౌండ్గా ఉండలా చుట్టుకోవాలండి. చూడండి ఎంత రౌండ్గా వచ్చిందో, చాలా బాగుంది కదా. అన్ని ఉండలు ఇలా చుట్టుకొని ఇలా పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి సిల్వర్ పేపర్ ఉంటుంది కదండి, సిల్వర్ పేపర్ అందులో పెట్టుకొని మడత పెట్టుకోవాలండి. అప్పుడే మనకి కలర్ఫుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది. మీకు ఇది లేకపోతే స్కిప్ చేసేవచ్చు, మీకు ఆప్షనలే. ఇలాగ అన్నిటినీ ఇలా చేసుకొని చాక్తోని కట్ చేసుకోవాలండి. ఇలా చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. మీకు నచ్చినట్లయితే మీరు కూడా టేస్ట్ చేయండి. చాలా టేస్టీగా నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోతుందండి ఈ స్వీట్ అనేది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మా బావ అంటే మా బుడతడు చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్ అందరికీ.